కొన్నిసార్లు చుట్టూ ఉన్నవాళ్ళు అందరూ ముందుకు వెళ్ళిపోతారు, మనం ఒక్కరమే అక్కడే ఆగిపోయినట్టు అనిపిస్తుంది. నేను ఎందుకు ఇంత వెనకపడ్డాను అనే ప్రశ్న మన విలువలనే సందేహపడుతుంది. కష్టాలు, అవమానాలు, మౌనం అన్నీ ఒకేసారి భరించడం చాలా కష్టతరమవుతుంది. కానీ నిజమేమిటంటే మన జీవితం ఆలస్యం అవుతుంది, కానీ ఆగిపోలేదు. కొన్ని విజయాలు వెంటనే రావు, ఎందుకంటే మనం సిద్ధం కావడానికి సమయం పడుతుంది. ఇతరుల యొక్క గమ్యానికి చప్పట్లు కొట్టడం కాదు, మనం గమ్యంలోకి వచ్చే వరకు మన మనసును నిలబెట్టుకోవటం, తొలగిపోకుండా నిలబడిన వారికే నిజమైన విజయం వర్తిస్తుంది. ఇతరుల విజయం త్వరగా వచ్చిందంటే అది మన పరాజయం కానే కాదు. అందరూ ముందుకు వెళ్ళిపోయినట్లు అనిపించిన ఆలస్యమైన నీ లైన్ వస్తుంది, నీ టైం కూడా వస్తుంది. అందుకే లక్ష్మీదేవి వరాలు ఇవ్వడం కష్టం కాదు, ఆ వరానికి తగిన మనస్సు మనలో పెరగడమే చాలా కష్టం. అందుకే ఆమె ముందుగా డబ్బును కాదు, మన మనస్సును, మన పరిస్థితిని మార్చుతుంది. మరొక వరం కూడా ఇస్తుంది, మన కష్టాలలో మౌనంగా తోడుగా నిలబడే ఒక మనిషిని. అతడే మన లక్ష్మీదేవి పంపిన ఆశీర్వాదం. ఈ కథ వింటున్నప్పుడు అలాంటి ఒక్కరు మీ హృదయంలో గుర్తొచ్చారా? ఒకరోజు నేను గెలుస్తున్న నమ్మకం తిరిగి వచ్చిందా? అలా అనిపిస్తే కమెంట్లో మెన్షన్ చేయండి. Thank you for watching.